నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు BJYM నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటన్నా మార్నింగ్ అసలు ఏం జరిగింది? ఎవరు ఎవరిని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు? ఫస్ట్ ఎవరు అటాక్ చేశారు?
ఈరోజు ముఖ్యంగా ఢిల్లీలో జరిగిన చిన్న ఒక సంఘటనను మా నాయకుడు ఆ మాట అన్నందుకు క్షమాపణ కూడా చెప్పిండు. చెప్పినప్పుడు దాన్ని అంతే సానుకూలంగా స్పందించి క్లోజ్ చేయాలి. కానీ కావాలని కొంతమంది రౌడీలను, మా మూకాలను ఒకదాన్ని తీసుకొచ్చి కర్రలు, రాళ్ళు, కోడిగుడ్లు తీసుకొని వచ్చి ఆఫీస్ లోపల కూడా వచ్చేసారు. మా మహిళా కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళందరిపైన దాడులు చేసుకుంటూ ఆఫీస్ లోపలికి వచ్చి దాడి చేయాల్సిన అవసరం ఏముంది? ఇది పిరికిబంత చర్య కాదా? ఈరోజు నిరసన తెలపాలంటే ప్రజాస్వామ్యంలో ఇదే ఒకటే ఉందా? సరే, నువ్వు ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర కార్యాలయం ముందు నిరసన తెలుపు అని ఆఫీస్ మీద వచ్చి కర్రలు దాళ్లతోటి మా యొక్క ఎస్సీ నాయకులను, ఎస్టీ నాయకులను, బీసీ నాయకులను వాళ్ళందరూ విచ్చలవిడిగా దాడులు చేసిర్రు. ఇది కరెక్టేనా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా congress party కావాలని చెప్పి ముఖ్యమంత్రి యొక్క సమాచారంతో మా పైన వచ్చి దాడులు చేసిర్రు. ఈ దాడిని ముఖ్యమంత్రి గారు సమర్థిస్తుర్రా? ఈరోజు ఇంతవరకు ఇంకా స్పందించలే ఆయన. ఈరోజు ఇట్లే స్పందించి, ఎందుకంటే అక్కడ స్పోర్ట్స్ చైర్మన్ కూడా ఉన్నాడు, శివసేన రెడ్డి ఉన్నాడు, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ తమ్ముడు ఉన్నాడు. వీళ్ళందరూ తెలియకుండా రారు కదా. రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, congress పార్టీకి కావచ్చు, పక్కా సమాచారంతో బీజేపీ పార్టీ పైన రెండు దిక్కుల నుంచి వచ్చిర్రు వాళ్ళు. రెండు దిక్కులు పోలీసులు ఏం చేస్తున్నారండి? ఇంత పెద్ద సంఘటన జరుగుతుంటే మేము ధర్నా చేయాలనుకుంటే గాంధీ భవన్ వచ్చి ఇప్పుడు ప్రశ్నిస్తామంటే, టీఎస్పీఎస్సీ పోతామంటే మా గేటు దాటినేరు పోలీసులు. మళ్ళీ లోపల లోపలనే అరెస్ట్ చేశారు. ఈరోజు వాళ్ళు ఇంత దూరం ఎట్లా వచ్చారు? పోలీసుల సహకారం లేకుండా వచ్చిరా? పోలీసులు వాళ్ళకి మొత్తం సహకరించి కట్టెలు కూడా తీసుకొని వచ్చినట్టు, పెద్ద పెద్ద కట్టెలు తీసుకొని వచ్చిన పోలీసులకు కనిపించవా? వాళ్ళ యొక్క కెమెరాలు ప్రతిదానికి కెమెరా పెట్టి తీస్తారు కదా పోలీసులు, మరి ఎందుకు కనిపించలే వాళ్ళకు? కేవలం పోలీసులు, ఏసీపీలు, డీసీపీలు అందరూ కూడా సహకరించి మా పైన దాడి జరిపించారు ఈరోజు.
అంటే వాళ్ళు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంది, కాకపోతే బీజేపీ నాయకులే కొట్టారన్నట్టు మాట్లాడుతారు.
అక్కడ BJYM నాయకులు ఎవరు లేరండి దాడి జరుగుతున్నప్పుడు. మా యొక్క ఎస్సీకి సంబంధించిన ఆఫీస్ సెక్రటరీ ఉన్నాడు, మా బీసీకి సంబంధించిన ఆయన నాయకులు ఉన్నారు తప్ప ఎవరు కూడా BJYM నాయకులు లేరు. ఆ టైంలో మేము వేరే కార్యక్రమాలు ఉండడంతో మేము వేరే బయట ఉన్నాం, కానీ ఎవరు కూడా ఇక్కడ లేరు. ఎక్కడ ఒక ఆరోపణ చేయడంలో అర్థం ఉండాలి, ఆరోపణ చేసి వదిలేయడం కాదు కదా. ఇది ఎవ్వరు కూడా నాయకులు లేరు. మా వాళ్ళ పైన దాడులు చేసి వెళ్ళారు. కట్టెలు ఎట్లా వచ్చినాయి? మరి వాళ్ళు కట్టెలు తీసుకొని సిద్ధంగా వచ్చారు కదా. ఈరోజు ఆరోపణ చేయడం కాదు. ఈరోజు కట్టెలు, రాళ్ళు తీసుకొని వచ్చి కోడిగుడ్లు అప్పుడప్పుడు కోడిగుడ్లు దొరకవు కదా. వాళ్ళు పక్క సమాచారంతో పక్క ప్లాన్ మీద వచ్చి మా బీజేపీ పార్టీ పైన దాడి చేసిర్రు. ఈ దాడిని ఇదే విధంగా మేము ఇట్లే ఊకుంటారులే అనుకుంటే తప్పు. ఈ దాడినంగా మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కూడా ఒకటే చెప్పారు, ఈ దాన్ని ఇంతటితో ముగిస్తే మంచిది, లేదంటే మా దాడి తిరిగి పడబడితే గాంధీ భవన్ మాత్రం పక్కకే ఉంది కదా. గాంధీ భవన్కు మరి ఒక్క నాయకుడు కూడా రాడు, ఏ మంత్రిని కూడా రాష్ట్రంలో తిరగనీయం, ముఖ్యమంత్రిని కూడా బయటికి వెళ్ళనీయం. మా యొక్క దాడి కూడా చూపించమంటే చూపిస్తాము. మా సంస్కృతి అది కాదు. మా భారతీయ జనతా పార్టీ సామాజికంగా సమస్యలపైన ఎప్పటికప్పుడు పోరాడుతుంటాం, కానీ ఎప్పుడు కూడా దాడులు చేయడం మా సంస్కృతి కాదు. ఈరోజు మేము దాడులు చేస్తే మాత్రం గాంధీ భవన్లో ఒక్క నాయకుడు కూడా గాంధీ భవన్ మెట్టు కూడా దాకడు.
అంటే ఇందాక పీసీసీ చీఫ్ కూడా కొన్ని ప్రకటన చేశారు. ఏంటంటే యూత్ congress కి congress కి సంబంధం లేదంటూ మాట్లాడారు ఆయన.
ఈరోజు అక్కడ దాడి చేసిన వాళ్ళ లిస్ట్ అవుట్ చేసి మేమే ఇస్తాం, వీళ్ళు వీళ్ళు దాడి చేసిరని చెప్పి. వీళ్ళు ఎవరు కూడా congress party సంబంధం లేదని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రకటిస్తే చాలా సంతోషం. ఎందుకంటే శివసేన రెడ్డి congress party కాదా? ఆయనకి ఎట్లా ఇచ్చారు sports committee chairman? Anil Kumar Yadav Congress, Arvind Kumar కాదా? వీళ్ళందరూ కూడా కంప్లీట్గా యూత్ congress సంబంధించిన నాయకులు, వీళ్ళందరూ కూడా తెలుసు. మహేష్ కుమార్ గారు కూడా అన్నీ తెలుసు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, తెలంగాణ సమాజం అంతా చీదరించుకుంటుంది కాబట్టి ఈరోజు వెంటనే వచ్చి ఖండిస్తున్నా అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెడితే అయిపోతుందా? ఈరోజు ఎందుకు అరెస్ట్ చేయలేదు పోలీసులు మరి ఇంతవరకు? వాళ్ళని అరెస్ట్ చేసి వెంటనే వాళ్ళని జైలుకు పంపించాలి. వాళ్ళ రిమాండ్ పంపించే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. లేని ఏడల మా యొక్క పార్టీ లెవెల్లో కూడా మేమంతా డిస్కషన్ చేసి ఎలాంటి ప్రతిచర్య ఉంటుందో చూడాల్సిందిగా చూస్తున్నాం.
మీరు చెప్పండి అసలు ఈ దాడిని ఎట్లా చూస్తారండి?
సార్, ముందుగా జరిగినటువంటి దాడిని భారతీయ జనతా పార్టీ తరపున, యువమోర్చా నాయకుల తరపున మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ యువ నాయకులకి, బీజేపీ నాయకులకి, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి మహేశ్వర్ గౌడ్ గారు ముందుగా బహిరంగ క్షమాపణలు చెప్పాలి. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి దాడిని మేము ముమ్మాటికే ఖండిస్తున్నాం. ఒకటి, తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి సేవ చేస్తున్నామని చెప్తున్నటువంటి డీజీపీ గారు కానీ సిపి గారు కూడా మా పోలీసుల వైఖరిని మేము ఖండిస్తున్నాం, పోలీసులు చేస్తున్నటువంటి వైఖరిని. ఎందుకంటే ఈరోజు దాడి చేసింది నిరసన పేరుతో దాడి చేసింది భారతీయ జనతా పార్టీ ఆఫీస్పై, యువమోర్చా నాయకులపై, అదేవిధంగా మహిళా కార్యకర్తలపై, మహిళా నాయకులపై, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర బీజేవైఎం జాయింట్ సెక్రటరీ అనితారెడ్డి గారి మీద కావచ్చు, అదేవిధంగా Bharatiya Janata Party state general secretary Kasam Venkateswarlu గారి మీద కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దళిత మోర్చా నాయకులు నందు అన్న గారు కావచ్చు, ఇతర రాష్ట్ర నాయకుల మీద దాడి చేయడాన్ని ముమ్మాటికి ఖండిస్తున్నాం. ఒకటి, తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి అధికారంలోకి వస్తే మేము అమలు చేస్తామని చెప్పినటువంటి 6 గ్యారంటీల అమలు వైఫల్యంతో ప్రజానీకం వైపుకు అడుగులు వేయకుండా ఈరోజు కేవలం ఢిల్లీలో భాజపా నేత రమేష్ బిధూరి గారు ఏదో వ్యాఖ్యలు చేశారని చెప్పేసి వాటికి నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి ఈరోజు congress వాదులు ప్రజాస్వామ్యంలో ఎవరైనా నిరసన చేయడం చట్టబద్ధం, రాజ్యాంగబద్ధంగా మన హక్కు. కాకపోతే నిరసన పేరుతో భారతీయ జనతా పార్టీ ఆఫీసుపై దాడి చేయడం ముమ్మాటికి ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు కిషన్ రెడ్డి అన్నగారు కావచ్చు, అదేవిధంగా కేంద్ర హోం సహాయక శాఖ మంత్రివర్యులు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నగారు కూడా స్పష్టంగా పేర్కొన్నారు, దాడి జరిగినటువంటి ఘటనలను ఖండిస్తున్నాం. ఇదే విధంగా దాడులు మళ్ళీ కొనసాగితే మాత్రం ప్రతిఘటిస్తాం. ఖచ్చితంగా దగ్గరలోనే గాంధీ భవన్ ఆఫీసు ఉంది. భారతీయ జనతా పార్టీ ఆఫీస్పై కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులపై కానీ, కార్యకర్తలపై కానీ అభిమానుల జోలికొస్తే గాంధీ భవన్ను పేల్చేస్తాం, గాంధీ భవన్ను పునాదులతో సహా పేల్చేస్తాం. ఖచ్చితంగా ఇది భారతీయ జనతా పార్టీ యువ నాయకులుగా భారతీయ జనతా పార్టీపై జరుగుతున్నటువంటి దాడిని ముమ్మాటికి ఖండిస్తున్నాం. బేషరతుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి కోరుతున్నాం.